అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరితో దోశ తయారు చేశానండి. దానికోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం అనమాట. చాలా తక్కువ టైంలో అయిపోతుంది కూడా. ఇది నాకు నా ఓన్గా నేను తయారు చేసుకున్నానండి. కానీ రెసిపీ అయితే కరెక్ట్గా వచ్చింది. ఫస్ట్ వచ్చేసి మనం నూక అండి, ఇది ఉప్మా నూక అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ అనమాట. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే అంత కప్పులు కొలత తీసుకోండి. నేనైతే 3 కప్పులు అనేది తీసుకున్నాను అనమాట ఈ గరిటె కొలతన. ఇవి తీసుకొని ముందు బాగా మిక్స్ పట్టాలన్నమాట. పడితే కొంచెం పొడిలా తయారవుతుంది. ఎక్కువ బరకగా ఉంటుంది కదా, తక్కువ బరకగా తయారవుతుంది అనమాట. మరీ ఫైన్ పిండిలాగా అవసరం లేదు, కొద్దిగా బరక బరక పట్టుకుంటే సరిపోతుంది. సో కొద్దిగా పిండిలాగా కొద్ది కొద్ది అక్కడక్కడ బరకగా తగులుతూ ఉంటుంది అనమాట. మీరు ఎంత క్వాంటిటీలో తయారు చేసుకోగలిగితే అంత క్వాంటిటీ అనేది అన్ని కప్పులు మెజర్మెంట్ తీసుకోవచ్చు. నేను 3 కప్పులకు వచ్చేసి ఈ చెక్క, ఈ కొబ్బరి చెక్క పూర్తిగా వేస్తున్నాను అనమాట. ఇందులో ఇంకా బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, అది మీకు నచ్చదు, ఒకవేళ దగ్గు వస్తుంది ప్రాబ్లం అనుకుంటే తీసేసి మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. నేను మొత్తం గ్రైండ్ చేసేసాను అనమాట. ఇది కూడా ఫైన్గా గ్రైండ్ చేసేయాలి. ఇది కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి అనేది కొంచెం ముదురుగా ఉన్నదైనా పర్లేదు, ఇలా కొంచెం అప్పుడే ముదురుతున్నదైనా పర్లేదు అనమాట. మరీ లేత కొబ్బరి అయితే తీసుకోవద్దు. ఇది కూడా మొత్తం మిక్సీ పట్టేసి అది కూడా నూకలో వేసేసుకోవాలన్నమాట. సో ఇది మొత్తం కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీరు రెండిట్లో కొద్దిగా ఉప్పు అనేది ఇక్కడ వేయలేదు కాబట్టి ఇక్కడ టోటల్గా దోశ బ్యాటర్కి సరిపడా ఉప్పు అంతా ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట. మీరు చూసుకొని వేసుకోండి, సరిపోలేదు అనుకుంటే టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కొద్దిగా అందులో వాటర్ అనేది కొద్దిగా 1 కప్పు వాటర్ అనుకోండి వేసాను అనమాట కలపడం కోసం. కింద నూక అనేది ఉంటుంది కదండి, అది మొత్తం అంతా ఇందులో మిక్స్ అయ్యేటట్టు అలా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుతూ ఉంటేనే వాటర్ అనేది ఉప్మా నూక అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, వాటర్ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. సో మళ్ళీ నేను ఇంకో కప్పు వాటర్ అనేది వేసుకుంటాను. మొత్తం వచ్చేసి 3 కప్పులు వాటర్ అనేది వేసుకున్నాను అనమాట, ఈ కొబ్బరిలో వేసిన వాటర్ కాకుండా. సో వాటర్ అనేది ఒక్కసారిగా వేసేసుకోవద్దండి. మీరు ఫస్ట్ కొంచెం వేసుకున్నారు కదా, ఒకసారి కలిపి చూడండి. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ చూసుకోవచ్చు అనమాట. వాటర్కి మెజర్మెంట్స్ అనేవి ఏమీ లేదు. వాటర్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అనేది పక్కన పెడతాం కదా, అప్పుడు పిండి గట్టిగా పడింది అనుకోండి, ఇంకా దోశ వేయటానికి అవ్వలేదు అనుకుంటే అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. సో ఇప్పుడైతే బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్గా బాగా సరిపోయిందండి. 3 కప్పులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత గోధుమ పిండి అండి ఇది. ఇదే ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వేసుకోవచ్చు, బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు అండి. కానీ అన్నిటికన్నా గోధుమ పిండి అయితే ఇంకా బెస్ట్గా ఉంటుందన్నమాట మనం దోశ వేసుకోవటానికి. సో నేను కొద్దిగా అంటే కొద్దిగా వేసుకున్నానండి. చూసారు కదా, చేతితో కొంచెం అంచనా కొద్దిగా మీకు చెప్పాలంటే పెద్ద టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది బైండింగ్ కోసం.
ఇది కూడా బాగా మిక్స్ చేసేయాలండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మొత్తం నీళ్ళంతా అబ్జర్వ్ చేసిందండి నూక వచ్చేసి. ఇప్పుడు ఈనో ఉంటుంది కదండి, నాకైతే ఈ ఫ్లేవరే దొరికింది. మీరైతే కొంచెం లెమన్ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. ఈనో వేసేసుకొని దాని మీద కొంచెం వాటర్ వేసుకోవాలండి. అది వచ్చేసి మనం వర్క్ అవ్వటం కోసం దాన్ని కొద్దిగా వాటర్ వేసుకుంటే అది ఫాస్ట్గా వర్క్ అవుతుంది అనమాట, బాగా స్ప్రెడ్ అవుతుంది కూడా. ఇది వేసేసుకొని మనం మొత్తం కొద్దిగా బాగా కలిపేసుకోవాలి. మన dosa batter, normal dosa batter ఎలా ఏ తిక్కులో అయితే ఉంటుందో, ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో అలా మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇది వచ్చేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. మీకు ఇంకా టైం ఉంటే 1 అవర్ వరకు ఇది ఉంచుకున్నా సరిపోతుంది, పర్లేదు, ఏం ప్రాబ్లం ఏం లేదు. సో నేను మొత్తం అయితే ఒక 10 నిమిషాలు ఒక పావు గంట వరకు ఉంచేసాను పక్కన. సో ఇది కలుపుతూ ఉంటేనే తెలుస్తుంది మీకు, అయితే అది పెద్దగా తెలుస్తుందో లేదో తెలియదు కానీ బబుల్స్ అయితే ఎలా వస్తున్నాయి అన్నమాట. సో పిండి అయితే బాగా కలిపేసుకొని నేను ఒక పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను దోశలో నేను ఆయిల్ వేసుకుంటాను కాబట్టి దీనికి కూడా వేసుకున్నాను. సో ఇది నేను టిఫిన్స్లో త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇందులో ఇంకా చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కోకోనట్ రవ్వ అనేది మంచి ఐటమ్సే కాబట్టి పెట్టుకోవచ్చు. మనం తక్కువ టైంలో టిఫిన్స్ ఎప్పుడైనా అర్జెంట్ కావాలనుకుంటే చేసుకోవచ్చు. దీని కాంబినేషన్ కొబ్బరి చట్నీ అయినా పర్లేదు, లేదా టమాటో చట్నీ అయినా బాగా సూపర్గా ఉంటుంది. అల్లం చట్నీ కానీ కాంబినేషన్ బాగుంటుంది, కొంచెం కారంగా ఉంటే. సో దీన్ని పలుచగా వేసుకున్న వస్తాయండి, కాకపోతే మెత్తగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా అనేది ఉండవు. మనం కోకోనట్ వేసాం కాబట్టి. నేనైతే కొద్దిగా తిక్కుగానే వేసాను అనమాట, ఎందుకంటే ఇలాంటి అట్లు ఇప్పుడు మనం తిక్కుగానే వేసుకోవాలి. సో ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ ఎలా వచ్చేసి హోల్స్ అన్నీ చూడండి ఎంత నీట్గా వచ్చాయో. సో బాగా ఫర్మెంటేషన్ అయిందనమాట. మనం అటు ఇటు కూడా తిప్పి కాల్చుకోవచ్చు, లేదు వన్ సైడ్ కాల్చుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. త్వరగా కుక్ అయిపోతుంది అనమాట ఇది. సో దీనికన్నా పలుచగా వేసుకున్నా కూడా వస్తాయి అనమాట, ప్రాబ్లం ఏం లేదు. కలర్ అటు ఇటు కూడా నీట్గా కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకోవచ్చు అనమాట. మీకు చూపించడం కోసం మరొక అట్టు వేసి చూపిస్తున్నానండి. చూడండి హోల్స్ అనేది ఎలా వచ్చాయన్నమాట. చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు తినడానికి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా మంచి ప్రోటీన్ కూడా ఉంటుందండి ఇందులో. ఎందుకంటే కొబ్బరి అనేది చాలా మంచిది కదండి. సో కొబ్బరి నార్మల్గా అట్లా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా అట్లు ఇందులో కలిపేస్తే ఈజీగా తింటారనమాట. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయండి అట్లు దోశలు అనేది. చాలా మెత్తగా స్పాంజీ లాగా భలే ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. నేను టమాటీ చట్నీ చేసుకొని కాంబినేషన్ పేర్ చేశానండి. మీకు ఏదైనా చట్నీ పేర్ చేసుకొని తినొచ్చు, మీకు చాలా నచ్చుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ వచ్చేసి. ఈ కొబ్బరి దోశలు అనేది చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతాయి ఖచ్చితంగా. Thanks for watching.